నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు రావాలి, నీ నవ్వు కావాలి. నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు రావాలి, నీ నవ్వు కావాలి. కలహంసలాగా రావే, కలలన్నీ తీర్చిపోవే, నా ప్రేమ శృతి నీవే, ప్రతి జన్మ జత నీవే. నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు రావాలి, నీ నవ్వు కావాలి. అబ్బా పెంటక్క, మా అన్నయ్య సినిమాల పాట సూపర్ వాడినావు పెంటక్క. నాకైతే ఫేవరెట్ పాట ఇదైతే. ఇక మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి ఊకే వాడేది ఇంట్లో, ఇక మా గిట్ల నోటెడ్ అయింది ఈ పాట. రాజశేఖర్ మీన నటించారు కదా, మస్తు ఉంటదక్క ఈ సినిమా. సరే సరే, ఇక మనలకు welcome చెప్పొద్దా ఎలా? హలో అండి, నమస్కారం అందరికి, welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాము, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము, సరేనా? ఇంకా ప్రతి వీడియో కూడా మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వస్తుంది దోస్తులు. ఇంకా దాన్ని బట్టి మేము టూ వీడియోస్ పెట్టడానికి రెడీ అవుతున్నాము. అంటే దోస్తులు, మీరు ఎట్లా మాపై సపోర్ట్ చూపిస్తే మేము కూడా అలా ప్రవర్తించాలనిపిస్తుంది కాబట్టి ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. మీకోసం ముందు ముందు మంచి వీడియో తీసుకొస్తాము, సరేనా దోస్తులు? ఇంకా లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. హై పాయింట్స్ అనేవి చాలా అవసరం ఉన్నా మనకు, కాబట్టి హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఆగో ఇంత గునుసుకుంటా ఏడుస్తున్నా ఇట మా అమ్మకు చెవులు వినిపిస్తలేవా? ఆ అమ్మ పండుకున్నట్టుంది. మమ్మీ ఓయ్ అమ్మ, ఎంతసేపు పండుకుంటావే? నేను ఇంత గట్టిగా ఏడుస్తున్నా నీకు చెవులు వినిపిస్తలేవా మమ్మీ?
అరే ఎవడ్రా అది గట్ల మోసుకుంటాడు? అయ్యో చింటయ్య, ఏమైందిరా గిట్లొచ్చినవు?
నన్ను సారు స్కూల్కి చెలగొట్టిండు మమ్మీ, ఫీజు కడితేనే రానిస్తాడంట.
ఏంది ఉస్కులకేం చెలగొట్టిండా? జరుండు జరుండు, ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడితే నేను నా దాంట్లో నెంబర్ ఉందా కొట్టి.
అమ్మ ఆయన ప్రిన్సిపల్ సారే, గా సార్ని ఏమనద్దు, అయినా సార్ నెంబర్ మన దగ్గర లేదమ్మా.
ఎవడైతే ఏముందిరా, ప్రిన్సిపల్ అయితే ఏముంది, క్లాస్ టీచర్ అయితే ఏముంది, ఆ ఎవతైనా ఎవడైనా నా కొడుకు నిలగొచ్చింది అనుకో మంచి మర్యాద ఉండదు. పా పంచాయతీ పెట్టిస్తా, పా స్కూల్ కాడుకోదాం పా.
ఏమొద్దమ్మా, ఇలా పంచాయతీ పెడితే మళ్ళీ రేపటి నుంచి నేను ఒక్కనే ఉంటా కదా, నన్ను ఇయ్యరమై రుతుకుతారు. అందుకే ఏమొద్దమ్మా, ఫీజు కట్టుర్రి, డాడీకి చెప్పు నువ్వు.
మీ అయ్యకు నువ్వే చెప్పరాదురా, ఏమైనా నా పానం తింటారు అందరు కలిసి నా దగ్గర ఎక్కడ వినాయనా? ఆ అయ్యో అల్లల్లల్లా నేర్చుకుంటూ వస్తుంది, నా పానం అంత బాధ అనిపించే కొడుక. మరి నీ అయ్యకు చెప్పకపోయినావా? ఇక నిన్ను చూస్తేనేమో గట్లా అనిపించే, ఆ ఇక నీ అయ్యను చూస్తేనేమో కోపం వచ్చే. ఏం చేయాలి బిడ్డ? మీ అయ్యకు ఫోన్ చేశాను చెప్పు, మాట్లాడు.
హలో, ఆ డాడీ ఏడున్నావు?
ఆ ఏంద్రా ఏమైంది? ఇలా బడికి పోతివి కదా నువ్వు, మళ్ళీ ఇంటికి వచ్చి మమ్మీ ఫోన్ తో మాట్లాడుతున్నావు ఎందుకు? ఏమైంది?
డాడీ నన్ను స్కూల్కి చెల్లగొట్టిరు డాడీ, ఫీజు కట్టకుంటే ఎప్పుడు కడతావు చెప్పు, నా ఇజ్జత్ పోతుందాడా. ఆ అందరేమో ఫీజు కట్టిరు, లోపల కూసురు, నన్ను ఫీజు కట్టను బయట నిలబెట్టిరు మూడు గంటల సంది. ఇక నిలబడి నిలబడి ఆశ కొన్నా. ఇక మేడం ఏదో ఒకటి చెప్పుర్రి, సార్ ఏదో ఒకటి చెప్పు, నేను ఉండనా పోనా అని చెప్పి పో పో మీ అమ్మరు బాబుగా మాట్లాడుతున్నాను ఇంటికి పంపించిర్రు డాడీ.
అబ్బో, మీ అమ్మ చేసే శాతలకు బాగానే ఎలగొట్టింది, మిమ్మల్ని గట్లనే చేయాలి. కాదురా, నువ్వు చదివే చదువుకు నీకు ఫీజు దండుగా ఏమొద్దుకో నిమ్మలంగా నువ్వు నీ అమ్మ భజన చేసుకుంటే ఇంట్లో వండుకోరి. ఆ నీ అమ్మ తెలివి లెక్కనే ఉంది కదరా నీది. ఏమున్నా తిందాం తాగుదాం పందాం గదే ఉంటది నీకు. ఆ ఏ ఏ ఊరుకోవాలన్నా ఏ దావత్ వస్తుందా, దావత్ కాడికి పోయి తుంకలు మెక్కుదామా అని నీ చింత నీకే ఉంటది. ఇక నీ అమ్మకేమో సోకులాడి తయారై టీక్ టాక్ తయారయ్యి ఆ ఊరికి ఈ ఊరికి తిరగాలని నీ అమ్మకుంటది. ఏమైనా అక్కరి పిక్కరు ఉన్నదిరా నీ అమ్మకు నీకు? ఆ నాలుగు రోజులు ఇంట్లో వంతావు, రెండు రోజులు బడికి పోతావు. ఏం మనిషివిరా నాయన, నేను కట్టను పో, ఫోన్ పెట్టేయి.
ఆగో మమ్మీ ఎట్లా మాట్లాడుతుంది చూడే డాడీ, మన ఇద్దరిని తిడుతుండు. ఫీజు కట్ట శాత కాదు కానీ నీకు మమ్మీ నన్ను తిడుతున్నావు. సరే పెట్టే, ఇంటికి వస్తావు కదా అప్పుడు చూసుకుంటా నీ సంగతి ఏందో.
ఏమైందిరా షింటయ్యా, ఎవరితోనో గర్రం మీద ఫోన్ మాట్లాడుతున్నావు?
ఏమైతే మీకెందుకు మామ, నా కొడుకు సచ్చినా బతికినా మీకు ఎరక లేదు కదా. ఇక మీ ఎంజాయ్ మీరు చేస్తుర్రు. ఆ ఫీజు కట్టక పిల్లగానికి ఎంత బాధ అవుతుందో అవి చూసిన వల్లల్లా నేర్చుకుంటూ వచ్చిండు నా కొడుకు. మరి ఇన్ని దినాల సని ఫీజు కోసం బాధపడుతురు, ఇక వడ్రాని ఒక వెయ్యి రూపాయలు రెండు వేలను చేతిలో పెడుతున్నావా? అట్లనే మిట మిట చూసుకుంటురు పోతుర్రు నువ్వు అత్తమ్మ గాని. మరి ఇక వాటు అని అంటలేరు. ఇక మా బాధ ఏందో మేము పడతాము, నీకెందుకు తీ మామయ్య?
అయ్యో, మా దగ్గర ఎక్కడవమ్మా గన్ని పైసలు? ఫీజు కట్టని పైసలు ఉంటే బాగానే ఉండు బిడ్డ, ఉంచుకొని మేము లేవంటమా చెప్పు. ఇక గోళీలకు దావకన్న చుట్టే తిరుగుతున్నాం, మీకెరకనే కదా. ఆ ఎరుడన్నా నీకు చేసి చాపుతున్నామా, లేకపోతే నా కొడుకుకు చేసి చాపుతున్నామా బిడ్డ? అట్లా మాట్లాడుతున్నావు. ఎంత నోటికొస్తే అంత మాట్లాడకురా, మా బాధలు మాకనే ఉన్నాయి. మిమ్మల్ని ఏమైనా బాధ పెడుతున్నామా? ఏదో అందరి లెక్క ఇంత బుక్కెడేస్తే తింటున్నాము, సప్పుదాకా ఎచ్చో పచ్చో తింటున్నాము, మూసుకొని వంతున్నాము. ఎందుకమ్మా నా మీద కయ్య కయ్య ముత్తుకుంటున్నావు? ఉంటే పైసలు ఇయ్యమా బిడ్డ.
తాత నాకు ఇయ్యి పైసలు, ఫీజు కట్టాలి, అందరు కట్టిరు, నేను ఒక్కనే కట్టలే, నా ఇజ్జత్ పోతుంది తాత స్కూల్లా.
అయ్యో నా అయ్యనే, నా దగ్గర ఒక్క రూపాయి లేవు కొడుకా ఫీజు కడదామంటే. అమ్మో ఎంత బాధపడి అడుగుతుండో నా అయ్య, నా బంగారు కొండ.
అరే ఊకోరా సిగ్గు తప్పినోడా, లేవని చెప్తుంటే అర్థమైతలేదా నీకు? మందికి మిత్తిలకు ఇస్తానుకుంటే గాని మన ఇంట్లో మనకి ఇస్తాను శాత కాదు. ఎన్నడన్నా ఒక రూపాయి ఇచ్చిన మొక్క మారా నీకు? పది రూపాయలు ఇస్తాడా ఎప్పుడన్నా స్కూల్ పోతుంటే? ఎన్నడు రూపాయి అయ్యాడు గాని ఈ తాత అని అడుగుతున్నావు. శరం తప్పినోడా, నోరు మూసుకో.
అయ్యో ఎంత నోటికి వస్తే గంతనే మాట్లాడతావేందమ్మా నువ్వు? ఎందుకు పిల్లగాడు నేను మాట్లాడుకుంటున్నా కదా, నువ్వెందుకు మధ్యలో వచ్చి అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నావు?
మరి ఆ పిల్లగానికి తెలివి లేదు. ఆ తెలివి లేనోడు ఏదో నోరు తెరిచి అడుగుతుండు, మరి ఇస్తానాయనా అని అంటున్నావా? లేవంటే లేవంటున్నావు. ఏం చేసుకుంటారు? ముల్లె ముల్లె అన్ని దాచి పెట్టుకుంటారు, మిత్తిళ్ళకి ఇచ్చుకుంటారు. ఆ నా కొడుకు ఫీజు కడతానికే మీకు అరిగిపోతున్నాయా, పైసలు అయిపోతున్నాయా? ఆ అత్తమ్మ అట్లనే చేస్తావు, నువ్వు అట్లనే చేస్తావు. అత్తమ్మ అయితే ఓయమ్మ ఇంకా రూపాయి ఖర్చు పెట్టదు తెలుసా? నువ్వన్నా అదో ఇదో పాల ప్యాకెట్ చక్కెర చాపత్తానన్నా కొనుక్కొస్తావు కానీ అత్తమ్మ ఆ పర్సు నిండా పైసలు ఉంటాయి. ఏనడా ఇక వాటరా చింటుగా అని పిల్లగానికి రూపాయి ఇచ్చిన మొక్కమా చెప్పు. ఆ ఇక ఉన్నది ఉన్నట్టు మాట్లాడగానే మీకు గట్లనే అనిపిస్తది.
అయ్యో గట్ల అన్యాయం మాటలు మాట్లాడకమ్మా. మేమే ముసలోళ్ళమయ్యి గోళీలు మింగుకుంట బతుకుతున్నాం బిడ్డ, బఠానీలు బుక్కినట్టు బుక్కుతున్నాం గోళీలు. యా గోళీలు లేకుంటే మా బతుకు ఏ వ్యర్థం బిడ్డ. ఎందుకు గట్ల మాట్లాడుతున్నావు? ఆ ఇక మీ అత్తమ్మ గురించి అంటవా? మీ అత్తమ్మకు ఎంత బాధ ఉంది, ఎంత అప్పులున్నాయి, ఏం కథ, ఇక అవన్నీ మీకు ఎరకలేదు. సప్పుడు దాకా ఇక నాకు కోపం రానియకు. ఏ పోనీ పోనీ అంటుంది కదా నువ్వు కుట్టా ఉంటే ఇంత పొడుగు అంటనే ఉన్నావు. ఇక నాకంటే ఏం ఖర్చులు ఉండేవి కాబట్టి అదో ఇదో ఇప్పిస్తా, ఇంట్లోకి అదో ఇదో సామాన్ తెస్తా. మీ అత్తమ్మకు ఎన్ని అప్పులున్నాయి? మీ పెళ్లి కాకముందు సంధి అన్ని తీరుకుంటా తీరుకుంటూ వస్తుంది. ఎన్నడూ రూపాయి తినది తాగది అది. ఇక దాని మీద దాని ఉసురు పోసుకుంటున్నావేందమ్మా నువ్వు?
నడువురా లోపలికి పోదాంపా. అగో ఉన్నది ఉన్నట్టు అనగానే ఎట్లా మండుతుంది చూడు మీ తాతకు. నడువు పోదాంపా. మీ అయ్య వచ్చినాక మీ అయ్య దగ్గర ఏడువు, నా దగ్గర కాదు వీళ్ళ దగ్గర కాదు, ఎవరేం చేయలేరు. మీ నాయన వచ్చినాక ఏడుస్తావా, కింద వాళ్ళు మొత్తుకుంటావా, ఏం చేస్తావా అది నీ ఇష్టం. ఇక ఆ నా దగ్గర ఏడిస్తే మంచిగా ఉండదు. నీ అయ్యనేమో తింటాడు, తాగుతాడు, తిరిగి వస్తాడు, నిమ్మలంగా వంటాడు. ఆయనకు అకరా పీకరా? ఏం అకరి పీకర తప్పినోడు ఇప్పుడేమో అంటాడు ఫోన్లా, మీ అమ్మ నువ్వు ఒకటే తింటానికి ఏ ఊర్రు, ఊర్లు తిరుగుతానికి ఏ ఊర్రు అని అంటాడు. ఆ మనసురే పోసుకుంటాడేమ్రా మీ అయ్యా?
ఏం బాధపడకయ్యా, నీ కోడలు అన్న మాటలన్నీ నేను ఇంటనే ఉన్నా. ఇక అది ఉన్నప్పుడు నేను వస్తే మంచిగా ఉండదు, ఇక మాట మాట కానీ పంచాదులు అయితే అని రాలేదు. ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది చూడు.
నన్నంటే ఏం బాధ అనిపిస్తలేదే, గవే మాటలు నిన్ను అన్న చూడు, నాకు ఏం కోపం వచ్చింది అట్లొచ్చింది. ఇక నీ లెక్క ఆఖరి పికరు ఉంటే బాగుండే, ఆఖరి పికరు తప్పింది దానికి ఏమెరక. ఇక కోడలు తర్వాత అయితే తర్వాత సంగతి ఏమో గాని ఆ ఏమైనా మనిషి లెక్క మాట్లాడుతుందా పోరి? ఏమైనా మొగడు సంపాదకొస్తుండు, చేతిలో పెడుతుండు, ఇక తింటుంది, హవా చూపిస్తుంది, ఊర్లు తిరుగుతుంది. ఆ ఏమైనా అంటే కష్టం, గసంటి మాటలు అంటే బాగుండదని నేను సప్పుడు దాకుతున్నా. ఆ ఎట్లా మాట్లాడుతుంది చూసినావు? ఒక్కరొక్క రూపాయి ఇయ్యరంటే ఎందుకు ఇయ్యాలే? మన కొడుకు చేసుకొచ్చి ఇస్తలేడు, ఆమె చేతిలో పెడతలేడు, మనం జాతున్నారు. ఏదో బుక్కడు బువ్వ పెడుతుర్రేమో. ఇక ఆడికో ఈడికో సామాన్ నేనే తెచ్చేస్తే ఇంట్లకు ఇంకేం తక్కువ అవుతుంది? ఆ పోరి ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది.
పోని పోని అయ్యా, ఇప్పుడు కోడళ్ళే గట్లురు. అయ్యాలో ఎన్ని మాటలన్నా మనం పడాలే, తప్పుతాదిగా. కసొంటి కోడలు దొరికినందుకు అదృష్టమో దురదృష్టమో ఆ దేవునికి ఎరకపా. ఇక మనం అన్న గీ మట్టుకనున్నాము. ఇక కొంత కొంతమందికి అన్యాయం బతుకుందయ్యా, పోనివ్వుకో. మన శాతనైన రోజులు గిట్టనే బతుకుదాము, శాత కానప్పుడు దేవుడు పురుక్కున అప్పుడే తీసుకోపోతే బాగుండయ్యా. అవస్థ తీయకుండా ఎవరి చేత చేయించుకోకుండా గదే కోరుకుంటున్నా దేవుడిని. హలో, ఆ చెప్పు.
ఏమైంది సరిత? ఆ ఏమున్నా నీ వాళ్ళతోనే ఉండు, నీ అత్త నీ మొగడు నీ ఆడపిల్ల అనుకుంటా వాళ్ళతో మళ్ళీ తిరుగుతుండు. మరి నీకోసము ఒక పిచ్చోడు ఎదురు చూస్తుండొచ్చు. ఆ మరి ఆడు సచ్చిండా బతికిండా తిన్నడా పనిచేయడానికి ఇంత ఆలోచన ఉండదా సరిత? ఒక్కసారి ఇట్లా ఫోన్ చేస్తలేవు, ఇక చేస్తదేమో ఆగ చేస్తదేమో అని నేను ఎదురు చూస్తున్నా. ఇక జర సేపు అయితే మీ ఇంటి ముందరికే వద్దాం అనుకున్నా నేను చూస్తాను, కానీ ఇక ఫోన్ వచ్చింది ఎమ్మటే. ఏం చేస్తున్నావు, తిన్నవా?
అయ్యో కాదు రమేష్, ఇంట్లో చాలా మంది ఉన్నారు. ఇక మా అన్న గిట్ల వచ్చిండు, మా ఆడపిల్లల మొగడు వచ్చిండు. ఇక వాళ్ళకి వీళ్ళకి వండి పెట్టుడు చేసుడే సరిపోతుంది. పని చేసి చేసి చాలా చాలా అవుతుంది. ఇక మా ఆడపిల్ల అన్నాక ఇంకెంత ఉంటుందో పని, నా పానానికి తలగబడ్డరు వీళ్ళంతా. ఇవన్నీ నువ్వు అర్థం చేసుకోగానే నీకు ఫోన్ చేసుడు ఒక్కటే నీకు మెయిన్ కదా. ఏమైనా ఫోన్ చేస్తలేవు ఫోన్ చేస్తలేవు అని నన్నే తిడతావు, నా బాధ అర్థం చేసుకోవా కొంచెం అన్నా?
ఏం బాధనో ఏమో నీకే తెలియాలి పో. ఇక నీకోసం ఎదురు చూస్తున్నా చూడు, ఇక నన్ను బట్టెవాజం చేస్తట్టే ఉన్నావు. ఏమో పానా పానం అంతా నీ మీదనే ఉంది. ఎంత నీ దిక్కు మలుపుకోవద్దు అని ఇక్కడ మలుపుకున్నా కొద్దీ అక్కడనే పోతుంది పానం. ఏం చేస్తాం చెప్పు.
అవును గాని డ్యూటీకి పోతున్నావా పోతలేవా?
ఏడబోతున్నా, నువ్వు మీ అమ్మగారింటికి పోయిన సంది డ్యూటీ బంధు అన్ని బంధు, సారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు. రేపు సోమవారం కదా, సోమవారం అన్నారు అర్రయ్యా అని అంటే సరే సరే వస్తాం సార్ అని చెప్పిన. మరి నువ్వు ఇట్లా రా రాదు పోదాము, ఇక శాంతులు అవుతుంది మనం కలవక.
ఆ గదే నాకు ఇట్లా ఎక్కడ టైం పాస్ అయితే లేదు, ఇంట్లో ఉండి ఇలా చేసి పెట్టుడే సరిపోతుంది. ఇక పానం అంతా అలసిపోతుంది. పనికి వస్తేనన్నా అక్కడ ఇక్కడ చేసే పని చేసుడు చేసే కూర్చుని టైం పాస్ మస్తుగా అవుతుంది. పా వస్తే పా పోదాము. అయ్యో మర్చిపోయినా, వీళ్ళు నా అత్త నా మొగడు మస్తు పంచాయతీ పెట్టుకురు, పనికి పోవద్దని పోవద్దని. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పి బయటపడాలి నేను?
ఏం చెప్తావు, మంచిగా తీయ తీయ మాటలు మాట్లాడు నీ మొగంతోని నీ అత్తతోని. ఇక అప్పుడు చల్ల పడతారాలు. ఇక ఆడపిల్ల కంటందుకు ఉంది కదా, ఖర్చులకైతే పైసలు, ఇక పొయ్యి వస్తా అత్తమ్మని ఒక్క మాటను. ఇక నీ అత్త నీ మొగడు కొబ్బరి చెట్టు ఎక్కి కూర్చుంటారు, పో అమ్మ కోడలమ్మ అని సాగదోలుతారు. గా పని చేయి, గసంటి ఐడియాలు ఎందుకు రావు సరిత నీకు?
ఆ మస్తు ఐడియా ఇచ్చినావు రమేష్ నువ్వు. సరే సరే, గదే ఆలోచనతో మాట్లాడతా, ఏమంటారో చూద్దామే. తిన్నావా మరి నువ్వు?
ఆ ఏడ సరిత తినలేదు. ఇక మా అమ్మ ఇంట్లో సామాన్కి పైసలు లేవు, ఏమన్నా పైసలు ఇరా కూరగాయలు ఇట్లా తెస్తా అని అన్నది. నా దగ్గర ఒక్క రూపాయి లేవు, ఏం చేయాలి? ఇక పైసలన్నీ మొన్న నువ్వు సినిమా పోదాము బట్టలు పోదాము అంటే ఇక అన్ని అక్కడనే అయిపోయాయి. చేతిలో ఒక్క రూపాయి లేదు మళ్ళీ నెల జీతం వచ్చేదాకా. ఇక కూరగాయలు ఎవరి దగ్గర పైసలు అడుకొచ్చి వండి పెడతారా అనుకుంటా పోయింది. ఎప్పుడు వచ్చేంతదో ఎప్పుడు తినాలో నేను. నువ్వు తిన్నావా మరి?
ఆ తిన్న తిన్నా. ఇక పైసలు లేవని మీ అమ్మ కథలు పడుతుంది అప్పుడప్పుడు గాని, ఇక లేవనుకోని నిజంగా నేను అమ్మ ఎవరి దగ్గర అప్పు తెచ్చి మీ అమ్మ చేతిలో పెట్టేవు. ఆ ఆమెనే ఏ రకంగానైనా బాధపడి తెచ్చి పెట్టి వండి పెడతా తీయి, సరేనా? సరే మరి, మంచిది, జరైనాక చేస్తా, అప్పటికి చేస్తా.
ఆ సరే సరే, దబ్బున చేయి సరిత. ఇక నీ ఫోన్ కోసం ఎదురు చూసుకుంటా కూర్చుంటా.
సరే సరే మంచిది.
ఆగో ఎవరితో మాట్లాడుతున్నవే?
మా అమ్మతో మాట్లాడుతున్నా బావా.
గట్లనా, ఏం చేస్తుర్రంట? ఆవు గాని మీ అమ్మను పంచాలు పెట్టుకుర్రు మాట్లాడతలేవా అంటే కదనే, మరి మీ అమ్మతో మాట్లాడినా అని అంటున్నావు.
అయ్యో నా మతి పాడుగాను, మా చిన్నమ్మతో మాట్లాడుతున్నా, కుక్కున్న అమ్మతో మాట్లాడుతున్నా అని చెప్పిన. ఏడిపోయినా బావా, పొద్దున్నుంచి అన్నం తినలేదు, ఏం తినలేదు, తినవా? ఏమైనా తిరుగుడే ఉంటదయ్యా నీకు.
ఆ తింట తింటా మెల్లగా తింటనే, మా బావ ఉండు కదా, నేను ఒక్కనెట్లా తింటనే, మా బావని ఇచ్చిపెట్టి మా బావ నేను కలిసి కూర్చొని తింటాం. ఏం కూర చేసినావు?
నేనేం కూర చేయలేదు, మటనో చికెనో తెచ్చినట్టుండు మీ నాయన, మీ అమ్మనే వండి పెట్టింది. నేను అలాగే రెండు ముక్కలు వేసుకొని తిన్నా, కిందనే కూర్చున్నా. అందరు పైన ఉన్నట్టు జోరుగా ముచ్చట పెట్టుకుని ఇకలు పక్కపక్కలు నవ్వుకుంటా ఊరు. ఎవరి గురించి మాట్లాడుకుంటారో నాకేం అవసరం, నేను పోతాను కానీ తప్పు కిందనే ఉన్నా.
అరే గట్లనా, మరి వండి పెట్టి పైన పోయింది, రర్రత్తమ్మ తిందాము రర్రి కవిత తిందాము అని. ఆ మరి మా బావ వచ్చిండు, అన్న రర్రన్న తిందాము అని పిలిచి పెట్టాలి కదనే, నువ్వు ఒకదానివే తిన్నావు నిమ్మలంగా. ఏ మనిషివే తల్లి, నీకు ధమాకు ఉందనుకోవాలా లేదనుకోవాలా?
అబ్బో మీకే ఉంది తీ దమాకు, నాకెక్కడిది దమాకు పాడుగాను, దమాకుల మన్ను వయ్యా, ఏమైనా నన్నే తిడతావు నువ్వు. ఆ మరి మీ అమ్మకే ఉండాలి కదా, డబ్బున ఒన్యం నాయన తిందుర్రది అని అందరినీ తీసుకొని రావాలి. ఒన్నది మా పోయింది పైనకు, ఇక వస్తలేరు అగొస్తలేరు, మరి నేను ఎంతసేపు అని ఉండాలి? కడుపు కాలుతుంది నాకు ఆకలికి. వాళ్ళు నవ్వుకుంటా ఊరు, మరి ఎవరితో ముచ్చట పెట్టుకుంటా జోరుగా మాట్లాడుకుంటారు. వాళ్ళ మాటలు ఎందుకు, నేనెందుకు డిస్టర్బ్ చేయాలి ముచ్చట్లా అని తప్పు తిన్నా. మరి తినొద్దా చెప్పు?
ఏమో అమ్మా, నిన్నేం అంటట్టు లేదు. ఇక నువ్వు చేసేది గట్లనే ఉంది, మా అమ్మ తిట్టేది గట్లనే ఉంది, ఇక ఎవ్వరేం అనలేకుంటుంది తీ. సరే సరే, పోయి మా బావని గిట్ల పిలుచుకొస్తా, అన్నం గిట్ల పెట్టు, అన్ని రెడీగా పెట్టు, ఇక్కడ సోఫాలో తెచ్చిపెట్టు తింటాం.
ఆ నాకు శాతనైతలేదు బావా, నేను పోయి వండుకుంటా కొద్దిసేపు, నడుములన్నీ గుంజుతున్నాయి. మీ అమ్మని రమ్మనుకో, మీ అమ్మ వడ్డిస్తుంది, అందరూ కలిసి తినరు. ఇక మళ్ళీ నేను ఉన్నాను అనుకో తిను తిను అని తలుగుతారు. నేను ఇప్పుడే తిన్నా, మళ్ళీ ఎట్లా తింటా చెప్పు. సరే ప్లీజ్ బావా, మీ అమ్మనే వడ్డీయమని అన్నం గిట్లా.
సరే సరే పో, నువ్వున్నా ఇచ్చు కచ్చకాయలు పంచాదులు అయితే నువ్వు వండి దండగా కానీ పో పో, మా అమ్మనే పెడుతుంది పో. అమ్మా.
ఆ చెప్పు నాయనా, ఏమైంది?
అయ్యో ఏమైందే చెల్లె, నువ్వు ముఖం కట్ల పెట్టుకుర్రు, ఇంత లావు పెట్టుకుర్రు, బావేడుండు కనిపిస్తలేడు, ఎక్కడ పోయిండు?
ఎక్కడ పోతాడు నాయనా? మీరు చేసే శాతలకు ఇంక ఇంట్లుంటాడు, ఇంట్లుండనిస్తాది నీ పెళ్ళము. ఆ ఇక పొమ్మను లేక పొగ పెట్టినట్టుంది నీ పెళ్ళం కథ. రాక రాక నా అల్లుడు వచ్చిండు, ఒక నాలుగైదు రోజులు ఉండిపోతా అని అనుకుండు. ఆ నీ పెళ్ళం సూటిపోటు మాటలని పంపించింది కదా నాయనా, అందుకే బాధపడుకుంటా కూర్చున్నాము నేను నా బిడ్డే.
అయ్యో ఏమైందే, ఏమన్నది బావను?
ఏముందయ్యా అనేది, ఇక నీ బావ నిమ్మలమైన మనిషి కాబట్టి సప్పుదాక్తా తుడుచుకొని పోయిండు. ఇంకోడు ఇంకోడైతే నా పంచాయత్ చేసుకొని పోవు.
అరే ఏమన్నది, ఏమైంది నాకు సరిగ్గా చెప్పుర్రి, నాకు అర్థమయ్యేటట్టు చెప్పుర్రి.
ఏ ఏం కాలేదన్నా, పోనీ ఇక.
నువ్వు ఊకో బిడ్డ, పోనీ అని అంటున్నావు, ఎంత బాధపడ్డాడో నా కొడుకు. అయితే నేను కూర బువ్వ వండి పెట్టి మీ నాయన ఇలా మటన్ తెస్తే వండి పెట్టి ఇక మీదకి వచ్చిన. ఇక అందరం కలిసి తింటామేమో, ఇక అల్లుడిని బిడ్డను రమ్మంట కిందికి నేను మీదకి వచ్చిన. ఇక పుసుకున్న బావ ఏమన్నాడు, అత్తమ్మ చేసే కవిత దగ్గరుండి ఒకటి ఉంటది, నేను కింది దాకా పోయేస్తా అని అన్నాడు. మరి ఆకలైతుందని నన్ను అడగకపాయ పిల్లగాడు అప్పుడే. ఇక కిందికి వంగనే లెస్స ఆకలైందంట, అతనే సోఫా మీద కూర్చుందంట. ఇక అక్కొచ్చి పెట్టదేమో అని చూస్తుందంట. ఇక ఆగొస్తలేదంటే ఇక వస్తలేదంట, జర సేపటికి వచ్చిందంట. వచ్చి మరి షాయి తాగుతావా అన్న, అన్నం తింటావా అన్న అని అంటలేదంట. హాయిగా కూర ఇంత చేసుకుందంట, తల నిండా కూర వేసుకుందంట, లప్ప లప్ప తింటుందంట. మరి అన్నా తిన్నవా, మరి కవితకు ఏం చేస్తుంది, పన్నెదా లేచిందా ఎట్లుందా అని అడుగుతలేదంట, తింటూనే ఉందంట. ఇక బావ చూసిందంట చూసిందంట, ఇక లేచి మా పోయిందంట. ఇక బయటకు పోగానే బండి చప్పుడు కాగానే చెల్లె ఫోన్ చేసింది, ఏమైంది బావ గట్ల పోతున్నావు అంటే నాకు మస్తు ఆకలి అవుతుంది, ఆ మరి మీ వదిన ఆన్నే ఉంది, మరి నేను ఎప్పుడు తిన్నా అన్నం, మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా పొద్దుగాల వచ్చినా పొద్దుగాల మీ ఇంటికాడనే తిన్నా, ఆ మరి అడగాలి మీ వదినకు గామట్టుకు తెలివిలేదా, ఇంటికి వచ్చిన వాళ్ళని గతనే చూసేది అని ఫీల్ అయిపోయిందంట బిడ్డ. పాపము ఇక ఏమనాలి చెప్పు నీ పెళ్ళాన్ని. ఆ అత్తతోని మంచిగా ఉండకపోయే, మొగంతోని మంచిగా ఉండకపోయే, ఇంటికి వచ్చిన చుట్టాలతో నలుగురితోని మంచిగా మందలియకపాయే, ఎట్లుంటాయి చెప్పురా.
అయ్యో దాని దమాకుల మన్ను పోయా, దానికి వచ్చేటివన్నీ గీసొంటి శాతలేనే, అన్ని బద్మాష్ లెక్కలు చేస్తుంది బద్మాషిది, ఏమని అంటే కష్టం దాన్ని గాని. ఏమనుకోదమ్మా కవిత జర ఫోన్ చేయమ్మా బావకు, జరుండు జరుండు నేనే ఫోన్ చేశాను మాట్లాడతా రమ్మంట బావను.
ఏ ముద్దు తీయన్నా, తిని పండుకుంటాడేమో తీ, ఇంటికి పోయిండు కదా.
ఇంకా సిగ్గు కాకుండా ఫోన్ ఎత్తి వస్తాడు నాయనా ఇక మా ఇంటికి. ఇక మర్చి మర్చి రాడుగా మీ బావ గాని.
అల్లుడు ఇప్పుడే అన్నాడు, వారం రోజుల దాకా ఉంటా అత్తమ్మ, ఇక కవిత ఒక్కటే ఉంటది కదా బోర్ వస్తది అని. ఉంటా అంటే సరే బిడ్డ ఉండు నాయనా, ఇక డెలివరీ మంచిగా అవుతుంది బిడ్డ, నువ్వు ఉంటే ధైర్యంగా ఉంటది అంటే సరే అత్తమ్మ అని అన్నాడు నా కొడుకు. ఆ నిమ్మలమైన మనిషిని ఎట్లా ఇజ్జత్ తీసి పడేసింది చూడరా నీ పెళ్ళము. ఇక మనిషి మనిషి రాకపోయినాడు పట్టు మన ఇంటికి. ఆగో కవితమ్మ, మీ అత్త ఫోన్ చేస్తుందిరా, ఏమంటదో ఏమో, తిట్టిపాటు చేస్తుందా ఏంది మమ్మీ?
ఏమనది ఏమనదమ్మా, ఎత్తు ఎత్తు ఎత్తి మాట్లాడు.
హలో, ఆ అక్క తిన్నరా, ఏం చేస్తుర్రు? ఆ తిన్నాం తిన్నాం వదినమ్మా, తిన్నరా? ఆ తిన్నాం తిన్నాం అక్క. ఆ గదే ఏం చేస్తుర్రు? ఇక మా వోడు ఇప్పుడు ఇంత చీకట్లు వచ్చిండు, మరి ఏమన్నా అయ్యిందా ఏం కథ, ఆడనే ఉండకపోయినవరా నాయన అంటే, ఆ ఏం కాలేదమ్మా, ఇక కవిత పొమ్మన్నది, ఇక సరే తీ పొద్దుగల లేచి వస్తా అని చెప్పి వచ్చినమ్మా అని అంటుండు. మరి గింత చీకట్లు ఎందుకు పంపించిరు వదినమ్మా? ఆ ఏమో అక్క, ఏమైందో ఏం కథనో, అన్నం గిట్ల తినలేదు, మటన్ తెచ్చిండు అలా మామ, ఇక అల్లుడు వచ్చిందని కిలో మటన్ తెస్తే ఏది రెండు దోసకాయలు వేసి ఉన్న కమ్మగా అయింది కూర, పిల్లగాడు తినగానే పోయిండని నేను కవితమ్మని అడుగుతున్నా. ఏమమ్మ పొద్దుగాల వస్తానడితి బావ వచ్చినాక తింటాడు అని అంటుంది. సరే తినిపించి వండబెట్టు అక్క. ఆ సరే సరే వదినమ్మ మంచిది, జర కవితమ్మను ఏం టెన్షన్ పెట్టుకోవద్దాను, నిమ్మలంగా వండుకోమను. సరే మరి మంచిది. ఆ సరే సరే. ఆగో చూసినావురా ఈ లత్త ఎంత నిమ్మలంగా మాట్లాడుతుంది, ఈ లత్తగారే నిమ్మలమైన మనుషులరా. మరి ఆ మీ బావ పొయ్యి గిట్ల ఇట్లా సంగతమ్మ అని చెప్పలే చూడు, పిల్లగాడు ఎంత నిమ్మలమైన గుణం చూసినావురా. ఆ ఏడ ఇజ్జత్ పోతుంది, నా అత్తగారి ఇజ్జత్ నేనేం తీయాలని కాపాడుకుంటా ఎంత నిమ్మలంగా చెప్పింది చూడాలమ్మకు. ఓయమ్మ ఓయమ్మ, నా అల్లుని కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలని. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చుకోరి. అట్లనే లైక్ కొట్టిన తర్వాత హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక టైం ఉంటే కనుక రేపు సాయంత్రం వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.